Hi buddies, welcome to my channel Santosh log. Today recipe వచ్చేసి నేనైతే గులాబ్ జామ్ మిక్స్ పౌడర్తో అయితే గులాబ్ జామ్ అయితే తయారు చేయబోతున్నాను. అవి చాలా సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. చూసారా ఆ పౌడర్తో ఎంత పర్ఫెక్ట్గా ఎంత స్మూత్గా అయితే వచ్చిందో. చాలా సింపుల్గా నేను చెప్పే టిప్స్ పాటిస్తే ఎవరైనా సరే ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా సరే సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చాలా స్మూత్గా పర్ఫెక్ట్గా బయట కొన్నట్టుగా వస్తుంది. ఈ ప్యాకెట్ నేనైతే తీసుకున్నాను. ఇది బై వన్ గెట్ వన్ ఫ్రీలో వచ్చింది, తీసుకున్నాను. ప్యాకెట్ మొత్తం వేసేసాను అనమాట. ముందుగా ఒకసారి చేతితో స్మాష్ చేసుకోవాలి. ఉండలు ఉండలుగా ఉంది కదా, దాన్ని ఒకసారి స్మాష్ చేసుకోవాలి. తర్వాత మిల్క్ అయితే కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మన వాటర్తో అయినా కలుపుకోవచ్చు, కొంచెం మిల్క్తో అయితే కలుపుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. పిండి అనేది మన చెయ్యి ఉంది కదా, అరచెయ్యి, దాంతో గట్టిగా స్మాష్ చేసుకుంటూ కలుపుకుంటే పర్ఫెక్ట్గా స్మూత్గా వస్తాయి అన్నమాట. ఎంత గట్టిగా పాముకుంటే అంత పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మనం ఎప్పుడు కూడా గులాబ్ జామ్ చేసేటప్పుడు హార్డ్గా కాకుండా స్మూత్గా కలుపుకోవాలి. స్మూత్గా కలుపుకుంటే క్రాక్స్ లేకుండా రౌండ్స్ చుట్టుకుంటే మనకి ఆయిల్లో వేసినప్పుడు కూడా క్రాక్స్ రాకుండా రౌండ్గా షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. సో ఇది మనం ఒక 5 మినిట్స్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేనైతే ఈ వన్ ప్యాకెట్కి నేనైతే 250 గ్రామ్స్ షుగర్ అయితే తీసుకున్నాను. అంటే పావు కేజీ షుగర్ అయితే తీసుకున్నాను. 2 కప్స్ షుగర్ తీసుకుని 1 కప్ అయితే వాటర్ అయితే వేసుకున్నాను. 1 కప్ అయినా వేసుకోవచ్చు, 2 కప్స్ అయినా వేసుకోవచ్చు, మన షుగర్ సిరప్ బట్టి. నేనైతే 2 కప్స్కి షుగర్కి 2 కప్స్ వాటర్ అయితే వేసుకున్నాను. తర్వాత ఇలాచీ కూడా వేసుకుని నేనైతే బాయిల్ చేసుకున్నాను. మరీ ఎక్కువ ముద్ర పాకం కాకుండా అలాగే లేత పాకం కాక మీడియంలో ఉన్నట్టు కలిపేసుకుంటే సరిపోతుంది. అంటే ఇంచుమించుగా ఒక 10 మినిట్స్ అలాగా మనం బాయిల్ చేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది అనమాట. టైం ప్రకారంగా చెప్తున్నాను. పిండి అనేది చాలా స్మూత్గానే ఉండాలి, మరీ హార్డ్ కాకుండా కొంచెం వాటర్ లూజ్గానే కలుపుకోండి. లూజ్గా కలుపుకుంటే రౌండ్ చుట్టేటప్పుడు మనకి ఈజీగా బాల్ అనేది షేప్ బాగా వస్తుంది. ఏమాత్రం గట్టిగా కలిపినా సరే హార్డ్గా వచ్చేసి క్రాక్స్ వచ్చేసి షేప్ అనేది రాదు, మన టైం టేకన్ ఎక్కువైపోద్ది. ఇంకోసారి గులాబ్ జామ్ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా మనకి రాదనమాట. సో అందుకనే కొంచెం లూజ్గా కలుపుకొని స్పీడ్గా చేసుకుని ఈజీగా అయిపోతాయి అన్నమాట. మనం చేసేటప్పుడు చూసారా ఇలాగా రౌండ్గా ఉండాలి. అక్కడక్కడ ఇలాంటి క్రాక్స్ వచ్చాయనుకో ఆయిల్లో వేయగానే మనకి క్రాక్స్ అనేది షేప్ అనేది బాగా రాదు, తినడానికి చూడడానికి కూడా బాగోదన్నమాట. సో అందుకే నేను కొద్దిగా హార్డ్ కలిపాను కాబట్టి ఎక్కువసేపు కలుపుకొని ఇవి మళ్ళీ డ్రై అవ్వకుండా ఉండడానికి కొంచెం వెట్ క్లాత్ అనేది పైన వేసి కవర్ చేసుకొని మొత్తం రౌండ్స్ అన్ని బాల్స్ అన్నీ కూడా ఇలా చేసుకున్నాను. రౌండ్గా చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఆయిల్ ముందుగానే నేను హీట్ చేసుకున్నాను. మనకి హీట్ అయిందో లేదో పైన చేపెట్టుకుని చూసుకొని ఇలా 1 బై 1 బాల్స్ అన్నీ వేసుకోవడమే.
మరీ హీట్ ఎక్కువ కాకుండా లో ఫ్లేమ్లో ఉంటుండగానే చేసుకుంటే ఇగో ఇలా ఉండాలి. ఈ లోపు నాకు షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయింది. చూసారా, రౌండ్గా చూడడం వల్ల షేప్ కూడా బాగా వచ్చి కలర్ కూడా బాగా వచ్చిందనమాట. అయిపోయింది. షుగర్ సిరప్లు ఇవన్నీ వేసిస్తాను. నేను షుగర్ సిరప్ తక్కువే కావాలని చెప్పేసి నేను తక్కువే పెట్టుకున్నాను. మీకు ఎక్కువ కావాలి అనుకుంటే 2 కప్స్కి 4 కప్స్ వాటర్ వేసుకుంటే మీకు షుగర్ సిరప్ అనేది వేరేగా వస్తుంది. నాకు తక్కువే కావాలి కాబట్టి నాకైతే ఈక్వల్గా సరిపోయి కరెక్ట్గా గులాబ్ జామ్ అలా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉండేటట్టుగా నేను.